హాయ్ వ్యూవర్స్, నేను doctor Srikanth, consultant psychiatrist, Spandana hospital, Vijayawada. ఈ వీడియోలో నేను మీకు ECT ElectroconvulsiveTherapy దాని గురించి వివరిస్తాను. సాధారణంగా మానసిక సమస్యల్లో మందులు, కౌన్సిలింగ్తో పాటు ECT కూడా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని వాడుక భాషలో కరెంట్ ట్రీట్మెంట్ అంటాం. దీన్ని సెర్లెటి అండ్ బిని అనే శాస్త్రవేత్తలు కనుగొన్నారు. సో సాధారణంగా మానసిక సమస్యలు బ్రెయిన్లో ఉన్న రసాయనాలు హెచ్చుతగ్గుల మూలాన రావడం జరుగుతుంది. ఈ ECTలో ముఖ్యంగా మనం మెదడుకి ఎలక్ట్రికల్ స్టిమ్యులేషన్ ఇవ్వడం ద్వారా లోపల రసాయనాల ఇంబ్యాలెన్స్ ఏదైతే ఉందో అది నార్మల్ స్థితికి రావటం మూలాన పేషెంట్లో మార్పు మనం చూడటం జరుగుతుంది. సాధారణంగా పేషెంట్ తాలూకా అటెండర్స్ కానీ పేషెంట్ కానీ ECT గురించి చాలా అపోహలు ఉంటాయి. ఉదాహరణకి ఏంటంటే ఇది ఇవ్వటం వల్ల ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో, నరాలు దెబ్బతింటాయేమో, ఏదైనా ఇబ్బంది కలుగుతుందేమో అని చాలా భయపడుతుంటారు. కానీ అధ్యయనాల ప్రకారం ఇది చాలా సేఫ్ అండ్ ఎఫెక్టివ్ ప్రొసీజర్. చాలా మానసిక సమస్యల్లో ఇది ఇవ్వటం ద్వారా పేషెంట్ యొక్క మానసిక సమస్య కాస్త మార్పు అనేది త్వరగా రావడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే పేషెంట్కి కానీ పేషెంట్ తాలూకు వాళ్ళకి కానీ ఆ ఇబ్బంది వలన వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ కానీ త్వరగా నయమయ్యేటట్టు మనం చేయొచ్చు. అడగచ్చు, ఎందుకు ECT ఇవ్వడం, మందులతోనే తగ్గించవచ్చు కదా అని. కానీ ఈ సాధారణంగా ఏంటంటే మానసిక సమస్యల్లో మార్పు రావడం కొంచెం టైం తీసుకుంటుంది. కాబట్టి ఒకవేళ పేషెంట్ యొక్క సమస్య తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు త్వరగా పేషెంట్ యొక్క ఇబ్బందిని మనం తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడానికి లేదా కాస్త మార్పు వెంటనే రావడానికి మనం ఈ ECT ElectroconvulsiveTherapy లేదా షాక్ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల కాస్త మార్పు అనేది త్వరగా రావడం జరుగుతుంది. సో ఇది ఎవరిలో ఇస్తాము? సో ఇండికేషన్స్ ఏంటి? ఉదాహరణకి డిప్రెషన్, కుంగుబాటు. డిప్రెషన్లో సూసైడల్ ఆలోచన అంటే ఆత్మహత్య తలంపులు ఎక్కువగా ఉన్నప్పుడు, లేదా పేషెంట్ ఆహారం సరిగా తీసుకోకపోవటం, మందులు వేసుకోకపోవటం, హాస్పిటల్కి రావడానికి ఇష్టపడకపోవటం, లేదా నెగ్లెక్ట్ చేయటం కానీ, లేదా డిప్రెషన్లో సివియర్ సైకోటిక్ సిమ్టమ్స్ అంటే అనుమానాలు, భ్రమలు, అపోహలు కానీ అలాంటివి ఏమైనా ఎక్కువ ఉన్నప్పుడు, ఇంకా స్కిజోఫ్రీనియా, బైపోలార్ డిసార్డర్. బైపోలార్ డిజార్డర్లో మనకి మేనియా అవ్వచ్చు కానీ డిప్రెషన్ అవ్వచ్చు. ఇంకా కెటటోనియా. కెటటోనియా అనేది ఒక మానసిక సమస్య. ఇందులో చాలా లక్షణాలు ఉంటాయి. పేషెంట్ మాట్లాడకుండా ఉంటారు, మౌనంగా ఉంటారు, రోజువారీ చేసే పనులు చేయకుండా పోవటం, లేకపోతే అలా నిలబడి ఎక్కువసేపు గంటల కొద్దీ ఉండటం, ఇలాంటి లక్షణాలు మనం చూస్తుంటాం. దీంతో పాటు ఇంతకుముందు పేషెంట్కి ECT ఇవ్వటం ద్వారా మార్పు వచ్చినట్టయితే సో వాళ్ళలో మనం ECT ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఏంటంటే కొంతమందికి ఇబ్బందిలో వాళ్ళకి మందుల వల్ల కొన్ని రకాల ఇబ్బందులు కలగచ్చు, సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు, వాళ్ళు మందుల్ని తట్టుకోలేకపోవచ్చు. సో వాళ్ళలో ECT అనేది మార్పు తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. ఇంకా కొన్ని రకాల కండిషన్స్లో ECT ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యమైనవి ఇవి.
ఎవరిలో ఇవ్వకూడదు, కాంట్రా ఇండికేషన్. కొన్ని రకాల సందర్భాల్లో ECT అనేది అవాయిడ్ చేయడం జరుగుతుంది. ఉదాహరణకి బ్రెయిన్లో ట్యూమర్స్ అంటే క్యాన్సర్ కణాలు కానీ లక్షణాలు కానీ ఏదైనా ఉన్నప్పుడు అది మనం ఇవ్వకపోవడం మంచిది. ఇంకా ఏంటంటే తీవ్రమైన ఊపిరితిత్తుల సమస్య ఉన్నప్పుడు, లేదా రీసెంట్గా ఏదైనా హార్ట్ అటాక్ వచ్చింది అంటే 2 వారాల లోపల హార్ట్ అటాక్ వచ్చినట్టయితే వాళ్ళలో ఇవ్వకపోవడం మంచిది. ఇంకా ఏంటంటే పేషెంట్కి అన్కంట్రోల్డ్ హైపర్ టెన్షన్ అంటే బీపీ అనేది కంట్రోల్ లేకపోవటం మూలాన వాళ్ళలో ఇబ్బంది ఏదైనా ఉన్నట్టయితే వాళ్ళలో అవాయిడ్ చేయడం మంచిది. సో ఈ ఇండికేషన్స్, కాంట్రా ఇండికేషన్స్. సో పై చెప్పిన వాటిల్లో ECT ఇవ్వటం మూలాన పేషెంట్కి యొక్క ఇబ్బందిని కొంచెం తిరిగి త్వరగా నయం చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది.